iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్పిరిచువల్ గురు, అనంతశక్తి ఫౌండర్ అనంత సాయికృష్ణ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే దర్శన్ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రతిసారి చెప్తా ఉంటారు, అది అందరూ అంగీకరిస్తూ ఉంటారు మా ఆడియన్స్. ఏంటంటే ప్రతి మనిషికి మూడు సమస్యలు ఉంటాయి. ఒకటి ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, ఇంకొకటి బంధాల మధ్య రిలేషన్, ఈ వీటి వల్ల వచ్చే సమస్యలు.
అవును. అవును.
సో బేసికల్లీ డబ్బు గురించి మాట్లాడుకుంటే, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, ప్రతిదానికి డబ్బు ఉండాలి. ఆ డబ్బు లేక చాలా ఫ్రస్ట్రేషన్స్ వస్తున్నాయి ఈ మధ్య.
ఓకే. అవునండి.
సో ఆ డబ్బు మన దగ్గరికి రావాలంటే, డబ్బుని మనం అట్రాక్ట్ చేయాలంటే ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి, ఎలాంటి యాటిట్యూడ్ ఉండాలి మనిషికి?
సరే, ఇప్పుడు మీరు ఉన్నారండి, ఒకరి దగ్గర నవ్వుకుంటూ మాట్లాడారనుకోండి, వాళ్ళు మీ దగ్గరికి వస్తారా, దూరంగా వెళ్ళిపోతారా?
వస్తారు.
దేనికి?
నవ్వుతున్నాడు ఎప్పుడు మనల్ని నవ్విస్తున్నాడు.
నవ్వుతూ. ఓకే. ఇంకొకరిని తిడుతూ ఉన్నారనుకోండి, ఎప్పుడు చూసినా తిడుతూ ఉన్నారనుకోండి, వాడు మీరు పిలిస్తే మీ దగ్గరకు వస్తాడా, దూరం వెళ్ళిపోతాడా?
రాడు, దూరం వెళ్ళిపోతాడు.
ఎందుకు?
ఎందుకు ప్రతిసారి తిట్లు, ఈ నెగిటివిటీ ఇదంతా అని చెప్పి.
ఎగ్జాక్ట్లీ ఇదేనండి. చూడండి, మనకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు మనకు జీవితంలో ప్రతిరోజు డబ్బు అనేది ఏదో ఒక రూపంగా మనకు ఉపయోగపడుతూనే ఉంది. మనం జీవించడానికి డబ్బు అనేది మూల కారణం. ఇప్పుడు మీరు చెప్పారు ధనం మూలం ఇదం జగత్ అన్నారు చూడండి. ఈ కలియుగంలో డబ్బు లేకపోతే ఏది జరగదు. బట్ మనం ఏం చేస్తున్నామంటే, మనకి ఇన్ని సంవత్సరాల నుంచి డబ్బు అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతూ ఉంది. అది పక్కన పెట్టేసి ఎప్పుడో ఒకసారి మనం అనుకున్న టైంకి డబ్బు రాకపోయినా, మనకు అనుకున్న టైంకి ఫైనాన్షియల్ ప్రాబ్లం లేక తీరలేకపోయినా డబ్బును దూషిస్తూ ఉంటామండి. అప్పుడు ఏం చేస్తా అంటే, మనం మాట్లాడుకుంటున్నాం యూనివర్స్ సిద్ధాంతం అని. నువ్వు దేని పట్ల అయితే ప్రేమతత్వం, కృతజ్ఞత భావం ఉంటావో అది నీ దగ్గరకు వస్తుంది. యూనివర్స్ ఏమంటే నీ ఆలోచనలో ఉన్న పవర్ని తీసుకుంటుంది, ఏదైతే ఎనర్జీగా ఉంటుందో దాన్ని తీసుకుంటుంది. మనం ప్రతిసారి డబ్బును తిడుతూ దూషిస్తూ ఉంటే డబ్బు మన దగ్గరికి రాదండి. ఒక వ్యక్తిని ప్రేమతో తీసుకుంటే మన దగ్గరకు వస్తాడు, తిడుతూ ఉంటే మన దగ్గర నుండి దూరం వెళ్ళిపోతాడు. అదే యూనివర్స్లో ప్రతి ఒక్క దానిపైన అప్లై అవుతుంది. అది మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, డబ్బు కావచ్చు. దానికి డబ్బు పట్ల ఎలా ఉండాలంటే ప్రేమతత్వము, కృతజ్ఞత భావంతో ఉండాలండి. అలాంటప్పుడు ఖచ్చితంగా డబ్బు మన దగ్గరకు వస్తుంది. ఈరోజు మీరు సక్సెస్ అయిన ఎవరైనా చూడండి, డబ్బు సంపాదించిన వాళ్ళని ఎవరైనా చూడండి, వాళ్ళ దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చొని మాట్లాడితే పొరపాటున కూడా వాళ్ళ డబ్బుని తిట్టరు. ఎందుకంటే డబ్బు వాళ్ళ లైఫ్ని ఎలా చేంజ్ చేసిందో వాళ్ళకి తెలుసు. కానీ డబ్బుని ఎవరు తిడుతుంటారంటే ఎక్కువగా డబ్బు లేని వాళ్ళు, మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళు ఉంటారు చూడండి. నా జీవితం ఇలా అవ్వడానికి డబ్బే కారణము, వాడు అక్రమంగా డబ్బు సంపాదిస్తున్నాడు కాబట్టి మన దగ్గరికి డబ్బు వస్తుందని ఇదే భ్రమలో ఉంటారండి. పొరపాటున కూడా డబ్బుని తిట్టకూడదు. డబ్బును ఒకసారి తిట్టామనుకోండి, మన దగ్గరికి కొత్త కొత్త ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తుందండి.
అండ్ ఇంకొక అపోహ కూడా ఉంది. I mean చాలా మంది ఆలోచన ఇది ఏంటంటే, డబ్బు సంపాదించిన తర్వాత మనుషులు మారిపోతారు, మానవత్వం చచ్చిపోద్ది, హ్యుమానిటీ పక్కకి వెళ్ళిపోద్ది, కంప్లీట్ కమర్షియల్ మైండ్ సెట్ అని అంటూ ఉంటారు కదా. సో మరి అది నిజం కదా?
అబద్ధం అండి అది. ఇప్పుడు చూడండి, మీరు అపరిచితుడు మూవీ చూసారా?
చూసానండి.
దాంట్లో ఒకళ్ళని 3 క్యారెక్టర్లు చూపిస్తాడు.
అవును.
ఇక్కడ డబ్బు వచ్చే లోపల ఒకటిలో 100 క్యారెక్టర్లు బయటకు వస్తాయి. ఇప్పుడు చూడండి, డబ్బు వచ్చేంత వరకు వాడి క్యారెక్టర్ ఒక రకంగా ఉంటుంది. ఒకసారి డబ్బు వచ్చిందనుకోండి, వాడిలో ఉన్నటువంటి అసలు క్యారెక్టర్ బయటకు వస్తుంది. అంటే అది డబ్బు యొక్క గొప్పతనం అండి. అప్పుడు వరకు మనం చాలా మూవీలో చూస్తుంటాము, డబ్బు ఉన్నంత వరకు ఒక రకం బిహేవియర్ ఉంటుంది, డబ్బు వచ్చిన తర్వాత ఇంకో రకం బిహేవియర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ సమాజంలో జరుగుతున్నది ఇదేనండి. అది డబ్బు తప్పు కాదు, అది డబ్బు వచ్చిన తర్వాత అప్పటి వరకు వాడిలో ఉన్నటువంటి ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వస్తుందండి. అది మనిషి తప్పు అండి, మనిషి సహజ తత్వం అది. ఇప్పుడు చాలామంది ఉన్నారు, డబ్బు వచ్చిన తర్వాత ఎంతమంది బయట అన్నదానాలు చేయట్లేదు, ట్రస్టులు నడపట్లేదు. అంటే ఇప్పుడు డబ్బు వాళ్ళనో రకంగా వీళ్ళనో రకంగా చూడదు కదా. అంటే డబ్బు వచ్చిన తర్వాత వీడు ఈ విధంగా మారాడు, వాళ్ళు ఆ విధంగా మారాడు. కానీ డబ్బు మాత్రం ఒకటేనండి. డబ్బును చూసే విధానం మనిషి మార్చుకుంటున్నాడు కాబట్టి డబ్బు మనల్ని మారుస్తుంది అనేది అవాస్తవం అండి.
అనంత కుబేర దీక్ష అనే ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు. ఏంటంటే ఆ ప్రోగ్రామ్ ఏంటి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, అసలు ఏంటి?
అవునండి. అసలు మనము ఊహ తెలిసినప్పటి నుంచి డబ్బు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, డబ్బు ద్వారా మనం పొందిన ప్రయోజనాలన్నీ, మనకి ఎప్పుడో ఒకసారి డబ్బు రాలేకపోతే ఎందుకు తిడుతున్నాం అనేది ఇవన్నీ మనం క్లాస్లో వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. One by one, one by one explain చేసిన తర్వాత వీళ్ళకు 41 డేస్ డబ్బు గురించే ఉంటుందండి డైలీ వాళ్ళకి దీక్ష అనేది. దీంట్లో వచ్చేసి మనకు స్వర్ణ ధ్యాన క్రియ అనేది ఉంటుంది. ఎస్పెషల్గా కుబేర క్రియ వచ్చిన వాళ్ళకు ఈ మెడిటేషన్లో మొత్తము డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బు పట్ల మనం ఎలాగుండాలి అనేది మొత్తం ఇదే టాపికే ఉంటుందండి, కుబేర క్రియలో ఉంటుంది. కాబట్టి వాళ్ళకి 100% ఈ 41 డేస్లో మొత్తం రిజల్ట్ రాకపోయినా ఈ 41 డేస్లో వాళ్ళు సాధన చేస్తూ చేస్తూ ఏమవుతుందంటే డబ్బు పట్ల వాళ్ళు చూసే విధానం మార్చుకుంటారండి.
అంటే ఇప్పుడు ఇంకొక ఆలోచన ఉందండి, అంటే డబ్బుకి I mean కొలమానం లేదు. ఇప్పుడు కోటి రూపాయలు వచ్చినోడు 100 కోట్లు కావాలి అని అనుకుంటాడు.
అవునండి. అవునండి.
లేదు అసలు 100 రూపాయలు కూడా లేనివాడు నా దగ్గర 1000 రూపాయలు ఉంటే చాలు అనుకుంటాడు, హ్యాపీగా బ్రతకగలను అనుకుంటాడు.
అవునండి. అవునండి.
సో మరి దీనికి కొలమానం ఏంటి, దీనికి లిమిట్ ఎలా పెట్టుకోవాలి, బౌండరీ ఎలా పెట్టుకోవాలి?
బౌండరీ ఎలా పెట్టుకోవాలి మనకు తెలిసిండాలండి. డబ్బు వచ్చిన తర్వాత మనుషులు మారుతున్నారు, డబ్బు మారట్లేదు. ఈరోజు బయట చాలా ట్రస్టులు నడుస్తున్నాయంటే వాళ్ళు సంపాదించడంలో ఎంతో కొంత భాగము వీటికి ఉపయోగిస్తున్నారండి. కాబట్టి మనము డబ్బు పట్ల ఎలా ఉండాలంటే ఎప్పుడు ప్రేమతత్వము, కృతజ్ఞ భావంతోనే ఉండాలండి. డబ్బు వచ్చింది కదని మనిషి విర్రబీక్కుంటూ పోయాడు అనుకోండి, ఎక్కడో ఒక చోట కర్మ సిద్ధాంతం అనేది అప్లై చేస్తుంది మన పైన. ఇప్పుడు లాస్ట్ మనం కొన్ని సంవత్సరాల క్రితం వరకు చూసుకుంటే డబ్బు ఉన్న చాలామంది ఇప్పుడు కనిపించుకోకుండా పోయారు. ఎందుకంటే చేసే ప్రతి పనిలో అది డబ్బు కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఈ కర్మ ఫలితం అనేది 100% మనపైన ప్రభావం చూపుతుందండి. కాబట్టి ప్రతి ఒక్క దానిపైన డబ్బు పట్ల కూడా మనం కర్మ సిద్ధాంతం అనేది పాటించాలి. ఒకసారి పాటించకపోయినా డబ్బు మన దగ్గరకు వచ్చిన తర్వాత నా యొక్క క్యారెక్టర్ ఇలాగే ఉంటుందంటే మాత్రము అటు తిరిగి ఇటు తిరిగి ఎప్పుడో ఒకసారి ఆ కర్మ అనేది మన దగ్గరకు వస్తుందండి.
ఒక సినిమాలో డైలాగ్ ఉందండి, ఏంటంటే పంచభూతాలు ఉన్నాయి, నిప్పు, నీరు, గాలి, ఆకాశం, ఇవన్నీ భూమి అని అంటారు. ఈ పంచభూతాలని శాసించే ఆరో భూతం డబ్బు అని అన్నాడు.
అవునండి.
దీన్ని మీరు ఎంతవరకు అంగీకరిస్తారు?
అది అవాస్తవం అండి. డబ్బు ఎవరిని ఎప్పుడు శాసించదండి. డబ్బు వచ్చిన తర్వాత మనుషులు మారుతున్నారు ఇక్కడ. డబ్బు అనేది భగవంతుడు అండి. పంచభూతాలు ఎలాగో డబ్బు కూడా అలాగా. మనం డబ్బును కూడా పూజించాలండి. పంచభూతాల తర్వాత ఆరో భూతం డబ్బు అన్నారు కదా, మరి డబ్బును పూజించాలి కదా మనుషులు. డబ్బును ఎందుకు పూజించట్లేదు? మరి డబ్బును ఎందుకు ద్వేషిస్తున్నారు? ఎందుకు ద్వేషిస్తున్నారంటే డబ్బును వాళ్ళు చూసే విధానం తేడాగా ఉంది కాబట్టి.
సో డబ్బును కూడా I mean ఆరాధించాలి, డబ్బుకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి అంటారు మీరు.
100% అండి. ఈరోజు మనకు నచ్చిన బట్టలు కావాలన్నా, మనకు నచ్చిన ఫుడ్ కావాలన్నా, మనకి ఏది కావాలన్నా డబ్బు ఉంటేనే వస్తుంది.
అవును.
అలాంటప్పుడు మనము డబ్బుకు కృతజ్ఞతా భావంతో ఉన్నారనుకోండి, ఆటోమేటిక్ యద్భావం తద్భవతి. నువ్వు డబ్బు పట్ల ఎప్పుడైతే కృతజ్ఞతా భావంతో ఉంటావో ఆటోమేటిక్గా నీ లైఫ్లోకి డబ్బు ఏదో ఒక రకంగా వస్తుంది, ఇదే ద్వారా అనేది కాకోకుండా. కాబట్టి మనం ఎప్పుడు డబ్బు పట్ల ప్రేమతత్వం, కృతజ్ఞత భావంతో ఉండాలండి.
మీరు ప్రతిసారి మాట్లాడినప్పుడు ఒక మాట చెప్తా ఉంటారు, పంచభూతాలు అంటారు, అనంత విశ్వం అంటారు.
అవును.
వినడానికి I mean అది విన్న వెంటనే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది, తెలియని ఎనర్జీ లోపల బాడీలో. యూనివర్స్ సిద్ధాంతం ఏంటి?
యూనివర్స్ సిద్ధాంతం ఏంటంటే నువ్వు ఏదైతే అడుగుతావో దాన్ని నీకు ఇవ్వడమే యూనివర్స్ సిద్ధాంతం అండి.
లా ఆఫ్ అట్రాక్షన్ ఇలాంటివి అంటూ ఉంటారు ఇంగ్లీష్లో.
లా ఆఫ్ అట్రాక్షన్ అవునండి. బట్ మనం ఏం చేస్తున్నామంటే మనం కోరుకున్నదే మన వరకు వస్తుందో రాదనే అపనమ్మకంలో బతుకుతున్నాము. ఇప్పుడు చూడండి, యద్భావం తద్భవత్ అనే వర్డ్ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అంటే నువ్వు ఏదైతే కోరుకుంటావో, ఏదైతే అనుకుంటావో అదే నీ జీవితం అని ద్వాపరయుగంలో చెప్పాడు. కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది ద్వాపరయుగం అయిపోయి, కానీ ఆ వర్డ్ ఆ జనరేషన్కి అవసరం లేదండి. అప్పుడు అందరూ ఆనందంగా జీవించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్లో అన్సాటిస్ఫాక్షన్ అనేది, కోపము, బాధ, దుఃఖము, వీటన్నీ కోరి తెచ్చుకుంటున్నారు వీళ్ళు. యద్భవం తద్భవత్ అనే వర్డ్ ఈ కలియుగంలో అవసరం ఉండేది. బట్ మనుషులు ఏం చేస్తున్నారంటే భూమి మీద ఉన్న సమస్యలన్నీ నాకే ఉన్నాయని ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ దగ్గరికి అన్ని అవే సమస్యలు వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా నైట్ ఒక దాని గురించి ఆలోచన చేసుకుంటూ పడుకున్నాం అనుకోండి, ఒక 1 or 2 days తర్వాత కొత్త ప్రాబ్లం మన దగ్గరకు వస్తుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రాబ్లం వస్తుంది. దానికి కారణం ఎవరంటే మనమేనండి. దానికి బీజం మనమే వేసాము. ఒకటి ఎప్పుడైతే ఒక 10 నెగిటివ్ ఆలోచనలు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకు తెలియకోకుండానే 11 నెగిటివ్ మన లైఫ్లో జరుగుతుంది. దానికి కారణం అనేది మన వాళ్ళకి తెలియదండి.
సో అద్భుతాలనే కాంటెక్స్ట్ ఉంటుంది దీనిలోనే. మీరు అన్న దానిలో ఏదైతే తలుస్తామో అది జరుగుతుందని. కాకపోతే ఇప్పుడు నేను ఎస్ఎస్ రాజమౌళి సినిమాలో నటించాలని నేను కోరుకున్నాను అనుకోండి చాలాసార్లు, అది నా సామర్థ్యానికి అసలు సంబంధం లేదని నేను ఫీల్ అవుతాను, నాకు అంత పొటెన్షియల్ లేదని నేను ఫీల్ అవుతాను.
అవునండి. అవును. అవును. అవును.
బట్ సడన్గా నాకు నిజంగానే ఎస్ఎస్ రాజమౌళి గారి సినిమాలో అవకాశం వస్తుందా?
ఖచ్చితంగా వస్తుందండి. ఫస్ట్ నమ్మాలండి. మనిషి ఎప్పుడైతే నమ్ముతాడో ఆటోమేటిక్గా జరిగి తీరుతాయి. మనుషులు ఎలాగ ఉన్నారంటే నమ్మడం లేదు. యూనివర్స్ సిద్ధాంతం ఒకటేనండి, అడగండి, నమ్మండి, పొందండి. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే అడుగుతున్నాడు, నమ్మడం లేదు, పొందడం లేదండి.
కాబట్టి మనిషి ఎప్పుడు ఎలాగ ఉండాలంటే అడిగిన తర్వాత నమ్మాలి బలంగా. ఇప్పుడు పిల్లలు, మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి ఏదైనా చాక్లెట్ కావాలన్నారు అనుకోండి, అడిగి వెళ్ళిపోతారు, నేను తర్వాత వస్తాను ఇవ్వమని. చూడండి, ఆ పిల్లలకి ఎలాగుంటుందంటే పిల్లలు ఏది అడిగినా పిల్లల దగ్గరకు వస్తుంది. పిల్లలకి ఎలాగుంటుందంటే వాళ్ళ ఆలోచన రాదు అనే సెకండ్ ఆలోచన ఉండదు. అది ఎంత పెద్దదైనా కూడా వస్తుందనే నమ్మకంతో ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర పిల్లలు ఏది కోరుకున్నా వాళ్ళ దగ్గరకు వస్తుంది. పెద్దలు అంటుంటారు పిల్లలు దేవుడితో సమానం అని. ఎందుకంటే వాళ్ళ దగ్గర రెండో ఆలోచన ఉండదు. వాళ్ళు ఎక్కువ చూడండి, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, గొడవ పడారనుకోండి, ఒక 1 అవర్ తర్వాత కలిసిపోతారు. పిల్లల తత్వం అది. కానీ పెద్దవాళ్ళు అలాగ ఉన్నారు. ఒక 10 నిమిషాల ముందు గొడవ పడినా కూడా లైఫ్ లాంగ్ మాట్లాడుకోకుండా వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అలా ఎలాగుంటే ఇవన్నీ మన యొక్క ఇన్నర్ బాడీలో స్టోరేజ్ అవుతాయి అనమాట. Negative 1 by 1, 1 by 1, 1 by 1 storage అయినప్పుడు ఏమవుతుందంటే మొత్తం నెగిటివ్తో నిండిపోయినప్పుడు ఏమవుతుందంటే మన చుట్టూ ఒకటి నెగిటివ్ ఆర్ అనేది క్రియేట్ అవుతుంది. నెగిటివ్ ఆర్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో మన లైఫ్లోకి నెగిటివ్ ఎనర్జీ రావడము, తర్వాత నెగిటివ్ పీపుల్స్ రావడము, మనకు అనుకోకుండా సమస్యలు ఎదుర్కోవడం, ఇవన్నీ జరుగుతాయండి. దీనికి అంతటి కారణం ఎవరంటే మనమేనండి. యూనివర్స్ ఎప్పుడు ఎలాగుంటుందంటే మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది. మనిషి సగటు వ్యక్తి రోజుకు ఒక గంటకు 72,000 ఆలోచన చేస్తాడు. ఈ 72,000 ఆలోచనలో ఎక్కువ పర్సెంట్ నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి. నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి కాబట్టి యూనివర్స్ ఎప్పుడు ఎలాగుంటుందంటే యూనివర్స్కి మాటలు రావు. మనం బలంగా ఏదైతే ఆలోచన చేస్తామో దానికి సంబంధించిన రిజల్ట్ మన యూనివర్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. బట్ మనిషి ఏం చేస్తున్నాడంటే ఎక్కువ శాతం నెగిటివ్ గురించి ఆలోచన చేస్తున్నాడు, నెగిటివ్ గురించి మాట్లాడుతుంటాడు, నెగిటివ్ వాళ్ళతో కలుస్తుంటాడు. కాబట్టి నెగిటివ్ రిజల్ట్ అనేది వస్తుందండి.
And most of the people ఏంటంటే మీరు అన్నారు ఇప్పుడు నెగిటివ్ ఆలోచనలని, ఇప్పుడు వీడు ఏమనుకుంటాడంటే వీడికి పాజిటివ్ అనుకుంటాడు, పక్క వాడి నాశనం కోరుకుంటూ ఉంటాడు. అరే వాడికి ఎలాగైనా అది అవకాశం రాకూడదు, వాడు ఎదగకూడదు, వాడు ఎలా ఉంటాడు ఏంటంటే అందులో వీడు ఆనందం వెతుక్కుంటూ ఉంటాడు, వీడికి అది పాజిటివ్ అని ఫీల్ అవుతూ ఉంటాడు. అది కూడా యూనివర్స్ వీడికి నెగిటివ్ చేస్తుంది అంటారా?
100% అండి. ఇప్పుడు నీ లోపల ఓ రకంగా ఉండి బయట ఓ రకంగా ఉంటే యూనివర్స్ ఎలా ఒప్పుకుంటుంది? ఒప్పుకోదు. నేను అదే చెప్పాను కదా, యూనివర్స్ అనేది మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది. యూనివర్స్కి మాటలు రావని చెప్పాము, మాటలు రాదు. నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో దానికి సంబంధించిన రిజల్ట్ ఇస్తుంది. అంటే అది ఎక్కువ శాతం మనం పాజిటివ్ ఆలోచన చేస్తామా నెగిటివ్ ఆలోచన చేస్తామా అనేది మనకు తెలిసి ఉండాలి. ఒక తక్కెడ ఉందండి, ఇప్పుడు ఒక తక్కెడలో ఒక సైడు ఒక 10 గ్రామ్స్ గోల్డ్ పెట్టాము, ఇంకో సైడ్ కిలో మట్టి పెట్టాము. ఎటు సైడ్ తూగుతుంది?
మట్టే తూగుతుంది.
మళ్ళీ ఇప్పుడు గోల్డ్కు రేట్ ఎక్కువ ఉంది, గోల్డ్ సైడ్ తూగాలి కదా, గోల్డ్ సైడ్ ఎందుకు తూగట్లేదు అంటే మట్టి వెయిట్ ఉంది కాబట్టి. సేమ్ యూనివర్స్ కూడా అలాగే అండి. నీ ఆలోచనలు ఎటు సైడ్ వెయిట్ ఉంటే అటు సైడే రిజల్ట్ ఇవ్వడం యూనివర్స్కి తెలుసు. అది గోల్డా లేకపోతే మట్టి అనేది యూనివర్స్ పట్టించుకోదు. నువ్వు ఎక్కువ శాతం పాజిటివ్ ఆలోచనలు చేసావనుకోండి పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది, నెగిటివ్ ఆలోచనలు చేస్తే నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. ఇది ఎలాగుంటుందంటే యూనివర్స్ అనేది మనం నమ్మిన బంటు లాంటిది, ఎప్పుడు మనకు అనుగుణంగానే పనిచేస్తూ ఉంటుందండి. దానికి యూనివర్స్ సిద్ధాంతం తెలుసుకుని ఎవరైతే అప్లై చేస్తారో, ఎవరైతే పాటిస్తారో వాళ్ళ లైఫ్లోనైతే మిరాకిల్స్ జరుగుతాయండి. అది మన వరకు తెలియదండి.
మనకి ఏది మంచి ఏది చెడు అనేది ఎలా గ్రహించాలండి?
ఇప్పుడు నా మొబైల్ ఉంది, ఇక్కడ పెట్టేసి వెళ్తా, ఇక్కడ మన ఇద్దరు తప్ప ఎవరు లేరు.
ఈ మొబైల్ చూసే లోపల నీలో రెండు ఆలోచనలు వస్తాయి. సార్ లేడు, ఇక్కడ ఎవరు లేరు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టుకుందామని ఒక ఆలోచన వస్తుంది. సెకండ్ ఆలోచన ఏమొస్తుంది? సార్ మొబైల్ పెట్టిపోయాడు, సార్ లేడు, మొబైల్ అలా తీసుకోవడం తప్పు అని రెండు ఆలోచనలు నీ దగ్గర వస్తాయి లేదా? మరి మీరు దేనికి ఇంపార్టెంట్ ఇస్తారు? నేను ఆలోచనల గురించి చెప్తున్నా. అంటే అక్కడ మనం చేసే పని ఏంటంటే ఎవరైనా కూడా ఫస్ట్ మొబైల్ తీసుకొని పాకెట్లో పెట్టేస్తారు. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి రెండు ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి. మనిషి ఏం చేస్తున్నాడంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అతనికి అనుకూలంగా ఉండాలి కాబట్టి నెగిటివ్ వైపు వెళ్ళిపోతాడు. అక్కడ మనసు బుద్ధి చెప్పే ఆలోచనలు రెండు ఉంటాయి. ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలు మనలో నుంచి వస్తాయో అది మనసు చెప్పేది, పాజిటివ్ ఆలోచనలు వచ్చేది బుద్ధి చెప్పేది అనమాట. మనిషి ఏం చేస్తున్నాడంటే మనసు చెప్పేది వినుకుంటూ పోతున్నాడు కాబట్టి ఇన్ని ఫెయిల్యూర్స్ అండి. ఒకసారి బుద్ధి చెప్పేది వినుకుంటూ వెళ్ళాడు అనుకోండి, 100% సక్సెస్ ఉంటుంది. అదే మొబైల్ అక్కడ ఉంది, మర్చిపోయారు, తర్వాత నేను వెతుక్కుంటూ వచ్చాను అనుకోండి, సార్ మీ మొబైల్ ఇదిగోండి మీరు తీసుకోండి అంటే నీ పైన నాకు మంచి ఇంప్రెషన్ ఉంటుందా లేదా? సేమ్ యూనివర్స్ సిద్ధాంతం కూడా అదేనండి. యూనివర్స్కి ఎప్పుడే కానీ మనం అనుకూలంగా నడుచుకుంటూ వెళ్ళామనుకోండి, మన లైఫ్లో మనకి ఏది కావాలో యూనివర్స్ అనేది చూసుకుంటుంది.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు మధ్యలో, ఇలా నెగిటివ్ ఆలోచనలు పెరగడం వల్ల మనం నెగిటివ్ పీపుల్ని అట్రాక్ట్ చేస్తామని చెప్పి.
100% అండి.
మీరున్న దగ్గర చాలా మంది పాజిటివ్ పీపుల్ ఉండొచ్చు, బట్ మేము బేసికల్లీ నాతో పాటు చాలా మంది మా ఆడియన్స్ నెగిటివ్ పీపుల్ చుట్టూ ఉంటున్నాం. సో ఎవరు లేక మేము ఏంటంటే మనిషి ఒంటరిగా ఉండలేడు కాబట్టి ఎవరో ఒకరు జత కడతా ఉంటాడు. జత అంటే ఆ జతే కాదు, ఫ్రెండ్షిప్ ఇది. సో నెగిటివ్ పీపుల్ ఎలాగా, పాజిటివ్ పీపుల్ ఎలాగని డిఫరెన్షియేట్ ఎలా చేసుకోవాలి, అసలు పాజిటివ్ పీపుల్ని ఎలా అట్రాక్ట్ చేయాలి?
అప్పుడు మనము 10 నిమిషాలు ఒకరితో మాట్లాడేలోపు తెలిసిపోతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఒకటి ఎప్పుడైనా వాడి సమస్యల గురించి, సమాజం గురించి నెగిటివ్ చెప్పుకుంటున్నాడు అనుకోండి, లోపల మన సోల్ ఒప్పుకోదు. అంటే వీడు అంతా నెగిటివ్ చెప్తున్నాడు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్తుంది. ఇంకోటి ఏం చెప్తుంది, వీడు చెప్పేవన్నీ నిజంగా ఉంది ఉందామని చెప్తుంది. అంటే అప్పుడు మనకు తెలిసిపోతుందండి. ఒక దానిపైన రెండు రకమైన ఆలోచనలు మనకే వస్తాయి, పాజిటివ్ ఒకటి, నెగిటివ్ ఒకటి. అక్కడ తెలుస్తుంది మంచి ఏది చెడు అనేది. మనం ఏం చేస్తున్నామంటే నెగిటివ్ వైపు వెళ్ళిపోతున్నాం అనుకోండి. పాజిటివ్ వ్యక్తులతో మాట్లాడినప్పుడు చూడండి, మన సోల్ ఇంకా కొంచెము కొద్దిసేపు ఉందామండి, ఇంకా కొంచెం టైం స్పెండ్ చేద్దామని మనలో వస్తుంది. అదే నెగిటివ్ వ్యక్తులతో కూర్చున్నప్పుడు చూడండి, మనకు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాము. ఎప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోదామనే క్రియేషన్లో ఉంటాము. ఈ విధంగా మనం గుర్తించుకోవచ్చండి.
యా, సో ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, ఎప్పుడు మీ గురించి మీరు మంచిగా ఆలోచించండి, అదే మీకు వస్తుందని అంటారు.
అంతేనండి. మనిషి ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచన చేస్తాడో ఒక పాజిటివ్ ఆర్ అనేది క్రియేషన్ అవుతూ ఉంటుందండి. మీరు ఉన్నారండి, మీ చుట్టూ ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉంటాడు, సెలబ్రిటీ చుట్టూ ఒక 10 మంది బాడీ గార్డ్స్ ఉన్నారనుకోండి, ఆ బాడీ గార్డ్స్ ఈయన దగ్గరికి ఎవరైనా రాణిస్తారా?
రానవరు.
ఎందుకు?
ప్రొటెక్షన్ వాళ్ళ.
ప్రొటెక్షన్. సేమ్ మన ఆరా కూడా అలాగేనండి. మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో మన చుట్టూ పాజిటివ్ ఆరా ఉంటుందో మనకు ప్రొటెక్షన్గా ఉంటుంది. నెగిటివ్ ఆరాని మన దగ్గరికి రానివ్వదు అనమాట. అలాగ ఉంటుందండి.
Thank you so much మీ విలువైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank you అండి.